Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీ మనోహర సురార్చిత చిందు గంభీర భక్తవత్సల కోటి భాను తేజ
భానుతేజ
కంజనేత్ర ఇరణ్య కశ్యపాంతక సూర సాధు రక్షణ శంకుం చక్రహస్త పక్షివాహన నీల భమర కుంతముజాల పల్లవార్ధ పాపాత్మ పద్మయుగలు చారు శ్రీ చందనగరు చరిత్రముగా కుందకుత్మల దంత వైకుంఠధామో భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితే దూరా.
ఆహా ఆహా
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
అరరరే శరణు
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఏనుగు తొండము ఏకాదంతము
ఆయనుగా
ఏనుగు తొండము ఏకాదంతము
ఎల్ల లోకము చల్లగదూడు శరణు శరణు దేవా.
శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
గుండ్రని బోజాగల్లని వాడవు
గుండ్రని భోజగల్లని వాడవు
మెండుగా వాచే గండములన్నీ తొండముతో నీ తొలుగజేయు ప్రభు శరణు శరణు దేవా.
శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
బోలో గజానన్ మహారాజ్కి.
జయ.
సన్యాసమ్మ కథ 8 భాగముల కథ.
ఆ ఆ
5వ భాగము చెప్పుచున్నాము.
ఆ
ఈ కథ చెప్పేవారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను,
ఆ ఆ ఆ ఆ
అవును
గంధము భూమన్న.
ఆ
మరి గ్రామమైన రామ్నగరు, తాలూకా జిల్లా adilabad.
ఆ
అవును
సన్యాసమ్మ కథ మరి 5వ భాగము చెప్పుచున్నాము.
ఆ
4వ భాగములో అత్తా దాలమ్మ సన్యాసమ్మకు చెంచన్నకు పెళ్లి జరిగింది 3వ భాగములో.
ఆ ఆ ఆ
మరి 4వ భాగంలో చిన్న తల్లైన సంతోషిమాత జాతరకు ఆ సన్యాసమ్మ ఎప్పుడు పోయిందో చిన్నమ్మ వారి యొక్క నేటికి మహనిక్కలి దేవి ఇష్టం వచ్చినట్టు దూషించి బూతు మాటలు మాట్లాడాది.
ఆ ఆ ఆ ఆ
అవును
అవు
ఆ మాటలకు సన్యాసమ్మ చిలక లాంటి ముఖము చిన్న చేసింది సన్యాసమ్మ.
ఆ అంశలాంటి మగము అయిపాయేరో.
అవ్వా నా తల్లి నాకుంటే నాకెంత గమ్మాతు ఉండు నవ్వా.
తల్లి లేని బిడ్డ నేనైతేనమ్మా.
తల్లి లేని బిడ్డనైతే అయ్య ఉండి లేని కిందికైపోయారు చిన్నమ్మ చూసినవా? ఓ పాడు కాలు రండా తోడు కాలు రండా, నువ్వు పుట్టినాడే నీ తల్లిని చంపుకున్నావు.
ఆవో ఆ
నీకు పెళ్ళయింది కదన ఏడేళ్ళ పోరికి నీ అన్నదమ్ములుంటే నీకు సందు కాదని చెప్పి నీవు వా యొక్క నేటికి పైనిండా సొమ్ములు పెట్టుకొని దూసి బొట్లు పెట్టి వన్నె చీరలు కట్టి 10 మందిల వా యొక్క నేటికి ఉంటే 10 మందిల పోతే నాకు పజీతు పోతుందని చెప్పి నా కొడుకు నెత్తుకొని పోయినవా?
ఆవో ఆ ఆ
ఎవరిని చూసి బొట్టు పెట్టినవే సన్యాసియా? ఎవరిని చూసి చీర కట్టినవే?
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ
రాఘవ నేనేమి చేతునే
దైవమా నేనేమి దగున రామ.
నీ అందమడుగుల పోని నీ సక్కదనము చెక్కల పోని ఏ మిండగాన్ని చూసుకుంటందుకు వేయినవే చీరలు పెట్టుకొని ఎవనికి సైగ చేసినవే?
రామా.
ఆ
అన్నదమ్ములు హాయిగా పెడుతున్నారా నీ తినుకుంటా బలుస్తున్నవా రండ?
ఆ
ఈ సొమ్మెవరిది? నువ్వు పెట్టిన భోజనం ఎవరిది? నువ్వు అయ్యవ కడుపు కుడితే నీ అత్తగారింటి కాడ పడి సావాలన్నది.
ఆ ఆ
నువ్వు అయ్యవ కడుపుకు పుట్టకుంటే నువ్వు ఇంటిలో పడి సావాలన్నది.
ఆ
ఆ మాటలకు అటువంటి వా యొక్క సన్యాసమ్మ ఇంటిలో గిడికచ్చి తలుపులు వా యొక్క తీసి లోపలికెళ్ళి తలుపులు తాళాలు వేసి సంతోషమ్మ మీద బొట్టు పెట్టింది.
ఆ ఆ ఆ
ఓ నా తల్లి నా తల్లి, చిన్నమ్మ తిట్టిన మాటలు పసిబాలను నేను ఏడళ్ళ పిల్లని,
ఆ
అవునవును
ఎవరిని చూడవైనవే సొమ్ములు పెట్టుకొని,
ఆ
అవునవును
ఎవనికి కన్ను గీటవైనవే కాటిక పెట్టుకొని, తింపులాడి సీరగట్టి నువ్వు భర్త వా యొక్క ఉన్నాడు దూరం ఉన్నాడు, నా అన్నదమ్ములు ఉంటే నా కాటం పడదని చెప్పి అన్నదమ్ములు ఢిల్లీ కోటకు పోయినాక 10 మందిలో పోతే నాకు సందుగాదని చెప్పి నా కొడుకునెత్తుకొని ఎవరిని చూడవైనవే ఎవరిని మా యొక్క చూసి నవ్వుతందుకు పోయినవే అని చెప్పి ఈ మాటలన్నది.
ఔ ఔ ఔ ఆ ఔ
అయ్యవ్వ కడుపు కుడితే అత్తగారింటి కాడ దావాలి, కడ్డుకు ఇద్దరుకు పుడితే అన్నదమ్ముల దగ్గర ఉండాలని చెప్పి గొడ్డు బర్రె బలిసినట్టు బలుస్తున్నవన్నది.
ఔ ఆ ఔ
చిన్నమ్మ చెప్పిన మాటలు కడుపు నిండినయి.
ఆ హ
ఓ సంతోష్ మాత, నీ వరమున నేను పుట్టాను. నా అదనలు ఎంత వచ్చి పిలిచిన ఈ తలుపు ఎల్లద్దు, నా అన్నలు వచ్చి తలుపుల మీద చేతేస్తేనే ఎల్లాలి, అంతవరకు ఎల్లద్దని చెప్పి అన్నము లేక భోజనము లేక ఆ కమరలో వచ్చి తలుపులు వేసి అగో సన్యాసమ్మ గడగడ ఏడుస్తున్నది.
ఔ ఆ ఆ
దేవుడా!
సన్నాసి దేవియా రామ
ఏ సన్యాసమా
ఆ సన్యాసమ్మ ఏడుస్తున్నది.
అవు.
వదినలు కళ్ళ చూశారు.
అవును
మన మరదలు మన ఆడిబిడ్డే జాతరకు పోయింది, వస్తలేదు,
అవును అవును
అవు.
వచ్చిందా లేదా?
లేదా
వాడవాడలు లెంకినారు, ఊరంతా కాల తిరిగినారు.
అరే వాడ
వాడవాడలు లెక్కినారు, ఊరంతా తిరుగుతారు.
మేడ మేడలే లెంకినారు.
వాడలను లెంకిన గాని ఎక్కడ చూసినా సన్యాసమ్మ లేదు.
అవును
అవు.
ఇల్లంతా వా యొక్క వెతికి అటువంటి వా యొక్క నేటికి చీకటి గుళ్ళు అద్దాల మెడలన్నీ లెంకిన గాని ఎక్కడ లేదు.
అవు.
ఆ సన్యాసమ్మ ఉండే కమర కాడికచ్చిండ్రు.
అవు.
అక్కడ చూస్తే సన్యాసమ్మ వా యొక్క చెప్పులున్నాయి. లవ్వు లవ్వావు సన్యాసమ్మ దైవామ దైవ ఎల్లవు ఎల్లవు ఆడబిడ్డ,
దైవానందాన దైవమా దైవానందాన
అవ్వా ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళవమ్మా,
దైవమా దైవానందాన
నిన్నెవరు కొట్టిరు ఆడబిడ్డ,
దైవమా దైవానందాన.
నిన్నెవరు కొట్టిరమ్మా, ఎవరు తిట్టిరని చెప్పి ఎంత బతిలాడినా గాని వెళ్తలేదు. తలుపులు మాత్రం ఊపితే ఊగుతున్నాయి గాని బయటకెళ్తలేవు.
అవునవును.
ఈ సంగతి ఎంత పని అయిపోయా, మన భర్తలు వచ్చినంటే మనల్ని ఎంత బాధ పెడతారు, ఎంత తిడతారో, మీరు కొట్టినరా కోనమేసిండ్రా అని చెప్పి వాళ్ళ గదగద వణుకుతున్నారు ఏడుగురు సన్యాసమ్మ వదినలు.
అవు. అవు.
వదిన
ఈ సంగతి ఇలాగుంది.
అవు.
ఢిల్లీ కోటకు పోయిన అన్నదమ్ములు అటువంటి వా యొక్క పెద్దోడు రామన్న, సిద్ధాప్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, అటువంటి వా యొక్క ఏడుగురు అన్నదమ్ములు ఏడుగుర్రాలు వేసినారు.
అవు. అవు.
తందనాన
ఏడు గుర్రాలు వేసినారు తందనాన
మెల్లగా ఏడు గుర్రాలు ఎక్కినారు. తందనాన
తందనాన. ఏడు గుర్రాలు ఎక్కినారు తందనాన
ఒకటో గుర్రము అన్నారు.
తందనాన
గుర్రాలు ఎట్లా వత్తుతాయి,
తందనాన
ఊరు దాటి పల్లె దాటి పల్లె భరగాన దాటి బోరు బోరు బగుడాలు దాటే తందనాను.
తందనాన తందనాన తందనాన. బోరు బోరు పొగడాలు దాటే తందనాన.
అటువంటి వా యొక్క నడిక కరకర పొద్దు మనుషులకు రాత్రో పగలో మాత్రం అటువంటి ఢిల్లు కోట నుంచి చంద్రగిరి నగరము చేరుకున్నారు కదా అన్నదమ్ములు.
అవు.
దైవాది రామ రామ.
ఆ ఏడుగురు వా యొక్క ఎవరి భార్యలు వాళ్ళు నాగమ్మ వచ్చి ఆ భర్త రామయ్యకు నీళ్ళిచ్చాది.
అవు.
అవు
అవు.
ఆ రామణయ్యమన్నాడు, ఓ భామా నాగమ్మ, గూటిలో చిలక లేదు,
అవును
అవు.
గూడంత చిన్నమైంది, మీరందరూ కానిస్తున్నారు.
పోయాది. అవును
అవు.
నా చెల్లెమ్మ మంగళార్తి మాణిక్యంబులు పట్టుకొని నా చింతకు వచ్చి మేము పోయేటప్పుడు వీర తిలకం బొట్టు పెట్టి క్షేమంగా పోయి లాభంగా రండి అని చెప్పి దీవించే తల్లి
అవునవును.
అవు.
నా చెల్లెలైతేను నాకు గానారాదో, నా చెల్లె
నా చెల్లెలైతే నాకు నారాదా నా చెల్లెలైతేను.
నాకే మా చెల్లెలైతేనే
నా చెల్లె ఎక్కడుంది చెల్లెమ్మని చూపరాదా, నా చెల్లె
నా చెల్లెలు ఎక్కడుంది చెల్లెమ్మని రూపరాదా నా చెల్లెలెక్కడు
సూపరాదా మీరు మా చెల్లె ఎక్కడుంది?
చెల్లెమ్మని చూపరాదా, నా చెల్లె ఎక్కడుంది?
ఆ చెల్లెమని సూపరాదా మా చెల్లెలు ఎక్కడుంది?
చెల్లెమ్మని రూపరాదా నా చెల్లె ఎక్కడుంది?
ఏమండి మా చెల్లెమ్మ ఏది?
అవును,
అవు చెల్లెమ్మనా?
మీ చెల్లెమ్మంటే ఎక్కడ ఉందంటే ఈ మేడలన్నీ లెంకినము.
ఈ మేడలో ఉంది, చీకటి గదిలో ఉందా?
అవునవును,
అవు
తలుపులు తీసి వెళ్తలేవా?
వెళ్తలేవు.
వెళ్తలేవు,
ఏమన్నా కొట్టినరా, తిట్టినరా,
ఏ కొట్టలే, తిట్టలే,
తిట్టలే.
దూషించిండ్రా, బండుబూతులు మాట్లాడినరా?
లేదు, ఏమనలే ఏమనలే.
ఎందుకోసా మలిగినాది, ఎందుకు ఉన్నాదో, ఎందుకోసా
ఎందుకో తామలిగినాది ఉన్నాదో పలిగినాదో.
నాదా ఎందుకొరకు ఉన్నదే, ఎందుకొరకు వలిగినాదో.
నా చెల్లెమ్మని తిట్టి తిట్టి వా యొక్క అటువంటి ఏమన్నా బెదిరించినట్టుంటే మీ కొట్టిన చేతుకు కోణమేస్తా,
అవు అవు
చేయండి.
మాట్లాడే నోటికి తాళమేపిస్తానని చెప్పి ఏడుగురు వనదమ్ములు
అవు
అవును
చెల్లెమ్మ వా యొక్క ఉన్న అటువంటి కొటీరు కాడికచ్చి
అవును.
అవు
ఆ తలుపుల మీద చేతు పెట్టి చెల్లెలా చెల్లెమ్మని చెప్పి పెద్దవాడు రామన్న ఎప్పుడు చేతేశాడు, అమ్మ తలుపులన్నీ కొల్లైనాయో.
అవు అవు. రాఘవ దైవానందాన
3 రోజుల దీనమాయింది.
దైవమ దైవానందాన
చెల్లెమ్మ ముఖము చూసినారు,
రాఘవ దైవానందాన
దైవమ
పల్ల పల్ల ఏడబట్టిరన్నా అన్నదమ్ములు.
రాఘవ దైవానందాన
చెల్లె నిన్నెవరు కొట్టిరే నా చెల్లెలా, చెల్లెలా
రాఘవ దైవానందాన
నిన్నెవరు తిట్టిరే నా చెల్లెలా,
రాఘవ దైవానందాన
చెల్లమ్మ తల్లి లేని బిడ్డ ఉన్నవమ్మా,
రాఘవ దైవానందాన.
ఆడబిడ్డ వంబాడుకుంటా ఓ చెల్లెలా నిన్నెవరు కొట్టిండ్రు, ఎవరు తిట్టిండ్రు, వదిలు కొట్టిండ్రా, ఆరడు పెట్టిండ్రా, వాళ్ళని కొట్టిన వా యొక్క చేతుకు కోణమేస్తా, తన్నే కాలుకు బేటు పెట్టిస్తానని చెప్పు పలికారు.
అవునవును. ఆహా, అవును
అవు
సన్యాసమ్మ కండ్ల చూసి ఏమంటది? పలపల ఏడ్చిన తల్లి సన్యాసమ్మ బాగా చూసి నా చిన్నమ్మ అనరాని మాటలన్నది,
అవు
అవును.
అవు
ఇష్టం వచ్చినట్టు దూషించింది, బండు మాటలు పలికిందని చెప్పిన నలగెప్పితే బంగారమసుంటి సంసారము వా యొక్క నా తండ్రికి మాత్రము ఎడవాపుతారు.
అవు అవు
అవునవును
సికాయంటికలు చేత బట్టి నా చిన్నమ్మని వా యొక్క నా పెద్ద అన్నయ్య నరికే పడేస్తాడు.
అవు
అవునవును
తల్లి లేని బిడ్డని గిట్ల చేస్తావా అని చెప్పి నీవు పెడుతున్నావా పోస్తున్నావని చెప్పి నరికి పడేస్తాడు.
అవు
అవునవును
నా చిన్నమ్మ చస్తే నా తండ్రి ఒక్కడైతాడు,
అవు
అవునవును.
మరి అండి పెట్టే ఆధారము నా తండ్రికి ఉండదని చెప్పి ఆ చిన్నమ్మ మాటలు తిట్టినేన్ని కడుపులో పెట్టుకొని ఆ సన్యాసమ్మ ఏమంటది?
అవు. ఏమంటున్నది?
అన్నా అన్నము లేక నాకు కాదు భోజనము లేక నాకు కాదు.
అయ్యో దేవో దేవారామ దేవరామ దైవరామ,
అయ్యో దేవో దేవారామా దేవారామా, నాకు పెండ్లి మీరు చేసినారో, నాకు లగ్గాము మీరు చేసినారు.
నాకు పెళ్లి మీరు చేసినారు, నాకు లగ్గము మీరు చేసినారు.
నాకు లగ్గాము మీరు నాకు పెళ్ళి
నాకు పెళ్లి లగ్గము చేశారన్నా ఆడబిడ్డ అంబుడుకుండా ఒకరింటి దీపమే గాని నీ ఇంటి దీపము కాదు.
అవును అవును.
అన్నయ్యా, అత్తగారి ఇంటికి పోత నన్ను కూడా సాగానంపరాదా, అత్తగారి ఇంటికి పోత
అత్తగారి ఇంటికి పోతా నన్ను కూడా సాగనంపరాదా, అత్తగారి ఇంటికి పోతా.
ఆ అత్తమామ సేవ చేస్తా బావా సేవలు చేసేదాను.
అత్త సేవ
ఆరామ
రామ రామ ఓ దైవానంద
చేసేదా నందాన రామ రామ ఓ రామ రామ.
రామనే రామ రామ.
బంగారము నాకు ఉండంగా నాకు ఈ శృంగారం ఎందుకు?
అవు
అత్తమామల సేవ చేస్తే వైకుంఠము దొరుకు, పతి సేవ చేస్తే పరమాత్ముడు మెచ్చు.
అవు
ఎన్ని రోజులకున్నా నీ ఇంటి దీపమా, నీ అన్నదమ్మును గారు నీ ఇంట్లో ఉంటందుకు, నీ పాలి భాగం పంచుకుంటందుకు, నా అత్తగారింటికి పోయితే నా పతి సేవలు చేస్తే, నా అత్తమామ సేవ చేస్తే, నేను యారళ్లతో కలిసి ఉంటే నాకెంత ఆనందము.
అవు అవు
పోయి వస్తా అన్నా సెలవులేవా, పోయి వస్తా అన్నా.
పోయి వాస్తవన్నా సెలవులేవో పోయి వాస్తవన్నా.
తమ్ముడా, చెల్లమ్మ చూసినవా?
అవు
ఎవరో తిట్టినట్టు ఉన్నారా, ఎవరో కొట్టినట్టు ఉన్నారు, అయితేనే ఈ మాట పలికాది.
పట్టుబట్టి మాట్లాడుతున్నది.
ఆ మాటలు అంటుంటే ఎవరు కొట్టారు చెల్లె, నువ్వు పెద్ద మనిషి కాలే, కన్యాకుమారి కాలే, అత్తగారింటికాడ పొయ్య వెళ్ళ కాదంటే, అన్నయ్యా ఇష్టం ఉంటేనేమో పంపండి, కష్టమైతే నేనే పోతానంటున్నది కదా సన్యాసమ్మ.
అవు ఎవరు?
ఏ సన్నాసమ్మ
సన్నాసి దేవ్యా
రామ.
రామ.
ఎవరన్నా ఒక్కళ్ళను. అయితే సన్యాసమ్మ బాగా చూశాది. సరే.
అవు
అన్నదమ్ములు ఆ మాటకు డిల్లైపోయిండ్రు. ఓ పరమాత్ముడు, ఇది ఎంత అన్యాయము, నా చెల్లెని ఎవరో అన్నారు అనుకుంటే నా చెల్లె కడుపులో పెట్టుకోని నేను అత్తగారి ఇంటికి పోతంటున్నది.
అవు
సరే, 10 మంది చెల్లెళ్ళు ఒక్కతే కదా, రంగరంగ వైభవంగా పెళ్లి చేశాము.
అవు
12 సంవత్సరములు వా యొక్క కరుబడ్డ దంగని పదార్థం ఇచ్చి పంపుదాం.
అవును.
అవు
తినే పళ్ళెము కానుంచి, వస్త్రాల కానుంచి, మంగళార్తి మాణిక్యంలో కానుంచి తక్కువ పోకుండిద్దామని చెప్పి నాగబండి కట్టిండు పెద్దవాడు రామన్న.
అవు అవు అవు
ఎండి బంగారు వజ్రాలు వరహాలు రామటెంకీలు మనోమాణిక్యములు మరకటములు, అటువంటి వా యొక్క నేటికి ముత్యములు, కట్ట ఎడవ చీరలు, ఆ బోళ్ళు బాసన్లు మంగళార్తి మాణిక్యములు బొట్టు కాన్నుంచి ఇసును పోడరు కాన్నుంచి
అవు అవు
ఆహా.
అవు
అన్ని సొమ్ములు బుకాగన్న మస్తురులన్నీ ఏడేడు 14 బండ్ల నిండా సామాను పెట్టి
హా.
అవు
సన్యాసమ్మని వా యొక్క నేటికి బండి మీద కూసుండబెట్టి
అవు
హా.
రావమ్మా అని చెప్పి పంపుతున్నారు.
అవు
ఊళ్ళో ఉన్న మందందరూ బాగా చూశారు.
అవు
వాక్క ఓ చెల్లె ఓ అమ్మ, ఎవరు పోతున్నారే?
ఆ. సన్యాసమ్మ పోతాంది.
చూడబోదము రండే చిన్న చెల్లె, చూడబోదము రండే.
చూడబోదము రండే ఓ చెల్లె, చూడబోదము రండి.
ఆ ఎల్లక్క మల్లక్క
రామ రాఘవ రామ
ఆ మంగళారతులతో
రామ రాఘవ రామ.
చిన్నక్క పెద్దక్కలందరూ మంగళారతులు పట్టుకొని సన్యాసమ్మకు వారి యొక్క ఆరతిలు ఇచ్చుకుంటా దీవిస్తున్నారు.
ఆవ్.
అవు
దేవుని బిడ్డ, దేవల్ల దేవత, అపరూపమైన బొమ్మ,
ఆ. ఆ.
అవు
అటువంటి వారి యొక్క తల్లి లేని పిల్ల సన్యాసమ్మ ఏడేళ్ల బాల అత్తగారింటికి పోతున్న అట్టేషం పెట్టిందట.
ఆ. ఆవ్.
అవు
మరి ఈ తల్లి ఎప్పుడు వస్తుందని చెప్పి అందరూ ఒక తీర్థము జాతర పోయినట్టే వస్తున్నారు.
ఆ.
అవు
సన్యాసమ్మ బాగా చూసింది, ఓ భగవంత, వీళ్ళద్దరూ నన్ను అత్తగారింటికి ఊరు దాకా వీళ్ళు సాగనంపుతారు.
ఆ. కరెక్టే.
అవు
ఇక వీళ్ళ ఇండ్లల్లో వారి యొక్క నేటికి ఎక్కడి ఎక్కడనే ఉన్న ఇల్లు పెట్టి తలుపులు తెరబెట్టి వస్తున్నారు.
అవు
అవునవును.
సన్యాసమ్మ చూడు ఆలోచించింది, వీళ్ళు అన్నం తిన్నారో తినలేదు,
ఆ. తినలేదు.
అవు
సంకన పిల్లలు ఎంటా బాలల్ని పట్టుకొని మంగళార్తులు పట్టుకొని అందరు ఏడ్చుకుంటా నన్ను చూడవస్తున్నారు.
ఆ. సరే.
అవు
పిడికడు బండారు పట్టింది.
అవునవును.
పిడికడు బండారు పట్టి వా యొక్క నేటికి వాళ్ళ ఇండ్లల్లో జల్లాది, వాళ్ళ మైమి జల్లింది.
ఆ.
అవు
పరభక్తురాలు కాబట్టి వాక్క అగో ఇదివరదాకా సన్యాసమ్మను చూడొచ్చినాం కానీ నా
అవు.
అవు అవు నా ఇల్లు సూతరు పెట్టలేదు.
ఇల్లు తెర ఉన్నదే, నేను తల్లి పెట్టలే. అయ్యో నా మొగుడు అటువేండు, నా మొగుడికి తిండి పెట్టినా నేను అన్నం సరిగా పెట్టలే.
అవు.
అవు
ఎవరి ఇళ్ళలోకి వాళ్ళు వెనకకు మరీళ్ళు ఎవరు?
ఆ.
సన్యాసమ్మ మహిమసీత.
అవును.
అవు అవు
వాళ్ళందరూ మర్లిపోయారు.
అవును.
అన్నదమ్ములు వచ్చిండ్రు గంగ ఒడ్డుకు.
అవు
అన్నయ్య నేను జలములు తాగుతా కొన్ని నీళ్లు తాగుతానన్నయ్యా ఈ గంగలో.
ఆ.
తాగు తాగు.
సన్యాసమ్మదేవి గంగలో పడదిగి గంగ ఉత్కం బట్టి సేత పట్టింది. ఓ గంగదేవి,
అవు
ఆ.
శివశంకరునికి చిన్న భార్యవమ్మ, శివశంకరునికి
శివశంకరు నీకే చిన్న భార్యవమ్మ, శివశంకరు నీకే
ఆ.
ఆ శ్రీ గౌరీదేవికి చిన్న సమతీవమ్మ.
శ్రీ గౌరు దేవికే.
ఓ గంగదేవి, శ్రీ గౌరీదేవికి చిన్న సమితివి, శివశంకరునికి చిన్న భార్యవమ్మ. ఈ గంగా జలం బట్టి నేను ప్రమాణం చేస్తున్నా, నేను ఇక్కడి నుంచి అత్తగారింటికి పోతగాని నా ప్రాణం పోయిన గాని అన్నదమ్ములింటికి రానని చెప్పి ప్రమాణం చేసింది
అవు అవు సన్నాసి దేవ్యా.
సన్యాసమ్మ.
మాయమ్మ.
ఆ,
గంగాజలం బట్టి వారి యొక్క నేటికి ప్రమాణం చేసింది సన్యాసమ్మ.
అవును.
అవు.
చెల్లమ్మ పోయిందా?
ఆ, ఆ బాబు సరే.
సరే పొదంప.
అవు.
నాగమల్లు కట్టుకొని అగో
ఆ,
అవు.
దిబిలిపట్నము చేరుకున్నారు తందనానా.
దివిలిపట్నము ఏరుకున్నారు తందనానా
దివిలిపట్నము ఏరుకున్నారు తందనానా.
దిబిలిపట్నము చేరుకున్నారు తందనానే.
తందనానా, దివిలిపట్నము ఏరుకున్నారు తందనానా.
తందనానా. దివిలిపట్నము ఏరుకున్నారు తందనానా.
దిబిలిపట్నము యొక్క ఎప్పుడు చేరుకున్నారు? అత్తా దాలమ్మ, పెద్ద కొడుకు రామప్ప,
అవు.
ఆ,
చిన్న కొడుకు అప్పన్న,
అప్పన్న.
ఆ,
నడుపు కొడుకు చెంచన్న డప్పులా బాధలతో ఎదుర్కొన్నారు.
అవు.
ఇక సన్యాసమ్మ ఇంటికి వచ్చిందని చెప్పి అత్తమ్మ అత్తమ్మ
అవు.
ఓయ్
అత్తమ్మ బాగా నడుములు వస్తున్నాయా తల్లి?
ఇక ఏం లేదా మన కోడలా అక్కడికలు.
ఇగో ఇగో ధనం తెచ్చిన 7 బండ్లు, 7 7 14 బండ్ల ధనము, 12 సంవత్సరములు కరువడ్డ దంగని పదార్థం, ఎండి బంగారి
అబ్బా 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 అబ్బా.
అవు.
అవునవును.
మరకట మహనిక్కములు, వజ్రాలు వరాలు,
బాబు
అవు.
కట్టయుడవ సీరలు.
అవు
ఇగో నా బావకు కూడా మరి దోతులు హంగులు, మరి మంగళార్తి కాడి నుంచి పెట్టే బొట్టు, ఇసును కాడికెళ్ళి అన్ని మొత్తం తెచ్చాను, గంధమక్షంతలు మొత్తం తెచ్చాను.
అవు అన్నీ తెచ్చావా? సరే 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 సరే.
తెచ్చిన సొమ్మంతా తీసుకుంది, తెచ్చిన సొమ్మంతా
సొమ్మంతా తీసుకుంది, తెచ్చిన సొమ్మంతా
ఆ తీసుకుంది తెచ్చిన సొమ్మంతా
ఆ మూలహర్రాలల్లా నింపుకుంది.
మూలార్రాలల్లా నింపుకుంది, మూలార్రాలల్లా.
మూలవర్రాలల్లా మూలవర్రాలల్లా
ఆ ఇంటి లోపల మాత్రం అటువంటి కొట్టిలల్లా నింపి తాళాలేసింది.
హావ్
బంగారు మొక్కింట్ల మరి బట్టలు గండ్ల ఎక్కడెక్కడ పెట్టి తాళాలేసింది.
వేషాది.
అవు.
అత్తమ్మ మాటలు చూడు, అల్లుడా అల్లుడా వచ్చిండు కానీ మరి అన్నం తింటారా పోతారా?
మరి
పోయేంత పొద్దవుతుంది.
పోతా పొద్దున్నది కరెక్టే కానీ నీ దయ ఉంటే అన్నం పెట్టు, లేదు కాదంటే వెళ్ళిపోతాం, మీ ఇంటికి పోయి తింటాం.
సరే సరే పొద్దయితే మళ్ళొస్తున్నది అల్లుడా.
ఆ, ఆ,
మరి ఒక్కళ్ళు గారు ఇద్దరు గారు మీరు ఏడుగురు రాలే,
ఆ,
అవు.
నువ్వు ఒక్కని వచ్చినావు, ఇక ఉంటే ఇలా ఉండు మరి.
ఆవ్. అంటే ఉండన్నా పోన్నా నీ మనసులో ఎట్లున్నది?
లేదా అల్లుడా, అయ్యో అన్నమాటకు కోపమా?
ఎందుక
ఆనాడు మనం నేను నీ ఇంటికాడికి వచ్చినప్పుడు నువ్వు కొట్టిన మాటలు కడుపులో పెట్టుకున్నా అనుకున్నావా?
ఏమో.
అదేంది లేదా అల్లుడా, ఎంతైనా కానీ నా అన్నగాని కొడుకు, నా అన్నగాని బిడ్డే, నా మేనగోడలు బంగారం వాళ్ళు చూసుకుంటా బాధేం లేదు.
ఆ, సరే సరే సరే.
సరే.
ఆ పిల్లగాడు బాగా చూసిండు రామన్న, నా చెల్లె వచ్చిందంటే అత్తమ్మ ఆనాడు నేను కొట్టిన మాట కడుపులో పెట్టుకొని నా చెల్లని కొట్టకు తిట్టకు కోనమెయ్యాకు ఓ అత్తమ్మా.
ఆ, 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 ఆ.
రామ చక్కని తల్లి సన్యాసమ్మ రామ రాఘవ రామ
రామ రాఘవ రామ ఓ దైవ రామ
దైవ రామ.
దైవ రామ రాఘవని నేనేమి చేతునే రామా.
తల్లి లేని బిడ్డ తండ్రి ఉండి లేని కిందికి, నా తల్లి లేని బిడ్డని వా యొక్క నేటికి నీ ఇంటికి పంపుతున్న ఏడేళ్ల బాల పెద్ద మనిషి కూడా కాలే.
అవును. హా.
నా చెల్లె అట్టేశం పెట్టిన దానికి బావన చూడాలి, అత్తని చూడాలి, అత్త మామ సేవ చేస్తానన్నది. నా చెల్లెని పువ్వుల చూసుకొని చెప్పి చేతులు పెట్టి అగో తిరిగి ఇంటికి పోయిండు కదా మహారాజు గారు.
అవునవును. హా. దైవాది రామ రామ.
సన్యాసమ్మ కథ 8 భాగాల కథ 5వ భాగం సమాప్తం.
హా. అవును.
ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డం శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధం భూమన్న.
హా.
మంగాళమాని పాడరమ్మ అంగానులారా లింగాలు కోనియాడారమ్మ, మంగళమాని పాడరమ్మ.
మంగళమాని పాడారమ్మ మంగానులారా లింగాని కోని ఆడారమ్మ.
రాళ్ళ చుక్కలు రంబతలు వాలు పొడిచే చుక్కలు పోలు ముంతలు నిత్తే రామయ్యకు సత్తే సీతమ్మకు మంగళమాని
అలమాని పాడారమ్మ అంగానులారా లింగాని కోని ఆడారమ్మ.
ఆ మంగళమాని పాడరమ్మ అంగానులారా లింగాలు కోనియాడారమ్మ.
కోని ఆడారమ్మ మంగళమాని పాడారమ్మ అంగానులారా లింగాని కోని ఆడారమ్మ.
పార్వతీపతి హర హర మాదే.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.